Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఎముకల్ని ఉక్కులా చేసే నువ్వుల పొడి తయారీ విధానం తెలుసుకుందాం. ఇది పిల్లలకి పెడితే సూపర్ హైట్ వస్తారు. మొదటగా బాండి వేడి చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టి వేడి అయిన తర్వాత దానిలో ఒక కప్పు నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వుల్ని వేసుకున్న తర్వాత దానికి సరిపడా, అంటే మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. అయితే ఎండుమిరపకాయలు అనేది పూర్తిగా మీ కారానికి పట్టండి. చిన్నపిల్లలు తినేటట్టయితే కొద్దిగా కారం తక్కువ వేసుకోండి. నేను ఒక కప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలండి. అయితే వేయించుకోవడం అనేది చాలా ఇక్కడ మంచి చిట్కా అనమాట. అయితే పొరపాటును కూడా ఒక చుక్క నూనె కూడా వేయకండి. అలా వేస్తే నిల్వ ఉండదు నువ్వుల పొడి. ఇప్పుడు వేయించుకున్న తర్వాత మనం చేయవలసింది ఏంటంటే నువ్వుపప్పు కొంచెం దోరగా అవ్వాలన్నమాట. అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారబెట్టుకోవాలి. అయితే ఇక్కడ నువ్వుల పొడికి మెయిన్ కిటుకు ఏంటంటే నువ్వులు వేయించడమేనండి. నువ్వులు మరీ ఎక్కువగా వేగితే మాడిపోతే, తక్కువగా వేగితేనేమో పచ్చిగా ఉంటాయి. అందుకని కొంచెం దోరగా అంటే లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు, జీలకర్ర కూడా వేగాయి కదా. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం చల్లారిపోతుంది కదా, చల్లారిపోయిన తర్వాత వీటిని ఉప్పుతో పాటు గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని మిక్సర్ జార్లో తీసుకున్నానండి. చూసారా, దీన్ని మిక్సర్ జార్లో తీసుకున్న తర్వాత చక్కగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలా చేసుకుంటే మనకి నువ్వుల పొడి రెడీ అయిపోతుంది. నువ్వుల పొడిలో చాలా విపరీతమైన కాల్షియం ఉంటుందండి. అది పిల్లలు కనుక తింటే మంచి హైట్ వస్తారు. చూసారా, మిక్సీ పట్టిన తర్వాత ఎంత చక్కగా మంచి పొడి వస్తుందో. ఇది వేడి వేడి అన్నంలో కొద్దిగా నూనె వేసుకుని తింటే అమృతంలా ఉంటుంది. పిల్లలకి బాక్స్లో బాగుంటుంది, పెద్దలకి కూడా కీళ్ళ నొప్పులు లాంటివి పూర్తిగా తగ్గిపోతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ వంటని ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వంటల కోసం మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.